నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఈరోజు బ్రెడ్ పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సూపర్గా ఎమ్మి ఎమ్మి ఉండే పిజ్జా ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని చెప్తాను, మీరు చూడండి.
నేను యూకేలో ఉన్నాను కదా, ఇక్కడ వీళ్ళు చాలా బాగా చేసుకుంటున్నారు అందరూ. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా అనిపించింది. మా కూతుర్ని అడిగాను ఎలా ఎలా చేయాలని, చెప్పింది ఆమె కొద్దిగా, నేను కొద్దిగా చేశాను, ఆమె కొద్దిగా చేసింది. చూడండి, ఒక 4 క్యారెట్ తురుము అలా చేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు సన్న సన్నగా కోసి అలా తయారు పెట్టుకున్నాము. ఆ తర్వాత స్వీట్ కార్న్, ఒక గుప్పెడు స్వీట్ కార్న్ కూడా తీసి తయారు పెట్టుకున్నాను. మొత్తానికైతే 5 బ్రెడ్లు తీసుకున్నాను. ఓవెన్లో పెట్టే ట్రేలో పాయిల్ కవర్ వేసి 5 బ్రెడ్లు ఇలా పెట్టుకున్న తర్వాత వెన్నని, బటర్ను ఈ విధంగా బ్రెడ్కి రాయాలండి. పూర్తిగా అంటేటట్టుగా రాయాలి, మీరు చూస్తున్నారు కదా. తర్వాత టమాటో కెచప్ని దీనిపైన వేయాలి. అలా టమాటా కెచప్ను 5 బ్రెడ్లకు సులువుగా వేసాను. వేసిన తర్వాత ఈ మయోని బ్రెడ్ పైన వేయాలండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రౌండ్గా వేయాలి. చూడండి నేను ఎలా వేసానో మీకు కనిపిస్తుంది. ఈ విధంగా పూర్తిగా వేసిన తర్వాత ఒక స్పూన్తో చక్కగా రుద్దాలండి. చూసారా, ఇలా పూర్తిగా చక్కగా రుద్దిన తర్వాత దాని మీద ఆనియన్స్ సన్న సన్నగా తరిగి ఆనియన్స్ వేసి ఆ తర్వాత దానిపైనే క్యారెట్ తురుము కూడా వేయాలండి. క్యారెట్ తురుము కూడా పూర్తిగా వేసిన తర్వాత దానిపైన స్వీట్ కార్న్ కూడా వేయాలి. చూసారా, ఒక్కొక్క దానికి ఇంత అంత అని కాదు, సరిపోయేంతగా వేయాలి. కొద్ది కొద్దిగా మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఎంత వేయాలనేది. ఆ తర్వాత ఈ స్వీట్ కార్న్ ఎంతవరకు వేసామో వేసిన తర్వాత మొత్తానికైతే 4 క్యారెట్లు, ఒక 2 ఆనియన్స్, ఒక గుప్పెడు స్వీట్ కార్న్ అయితే పట్టిందండి. తర్వాత కారంగా ఉండడానికి అలపినోస్ ఇలా వాడామండి. అలపినోస్ ఒక్కొక్క పీస్ తీసి బ్రెడ్ పైన ఇలా పెట్టాలండి. ఆ తర్వాత పూర్తిగా అన్ని బ్రెడ్ల మీద కూడా ఇలా పెట్టిన తర్వాత కొద్దిగా ఆ జార్లో సూపి సూపిగా ఉందిగా ఆ రసం కూడా వీటిపైన వేస్తే కొద్ది కారం కారంగా చాలా బాగుంటుంది. సాల్ట్ దేంట్లో కూడా సాల్ట్ పట్టదండి, సాల్ట్ వేయకూడదు. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇవన్నీ అలపినోస్ అన్నీ కూడా ఓవెన్లో పెట్టి తీసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత చీజ్ ఇలా పై పైన చీజ్ వేసుకోవాలండి. ఆ చీజ్ ఇదంతా కూడా ఒక 5 బ్రెడ్ల మీద పూర్తిగా వేసిన తర్వాత దీన్ని డైరెక్ట్గా ఓవెన్లో పెట్టారండి. ఇక్కడ గ్యాస్ ఓవెన్ ఉంటుంది, మనం అక్కడ ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఓవెన్లో పెట్టి ఒక 5 నుండి
10 నిమిషాల వరకు అలా ఓవెన్లో ఉంచాలి.
10 నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసి చూడాలి, అయ్యిందా లేదా తెలుస్తుంది. మనకు కొద్దిగా కానట్టు అనిపిస్తే ఇంకో 1 to 2 minutes అలా పెట్టుకోవచ్చు. చూడండి, 5 నుండి 10 నిమిషాల్లో ఓవెన్లో చాలా సూపర్గా రెడీ అయ్యిందండి బ్రెడ్ పిజ్జా. ఎలా ఉందండి? మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. అందరికీ షేర్ చేయండి. వ్యూస్ తప్పకుండా పెంచుతారని ఆశిస్తున్నాను.